సినీ యాక్టర్ల క్రేజ్ నాటి నుంచి నేటి వరకు అలాగే కొనసాగుతూనే ఉంది. సినీ యాక్టర్లు రావడంతో ప్రజలు ఎగబడడం సహజం. కానీ ఓ కాలేజీ యూనివర్సిటీ ఫంక్షన్ కి సినీ యాక్టర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారంటే ఇక యువత గమ్ముకుంటారా? ప్రోత్సాహంతో ఆమెను చూడడానికి ఎగబడతారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీ యూనివర్సిటీ ఫంక్షన్ కి సెలబ్రిటీగా ముఖ్య అతిథిగా హాజరైన సినీ యాక్టర్ సమంత యాజమాన్యం ఆమెను ముఖ్య అతిథిగా హాజరుపరచడంతో అది కాస్త పక్క గ్రామాలకు పొక్కడంతో కాలేజీ విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, చుట్టుపక్కల గ్రామస్తులు సమంతను చూడడానికి ఎగబడ్డారు. ఇదే అదునుగా చూసి కాలేజీ యాజమాన్యం సినిమా క్రేజ్ ను క్యాష్ చేసుకునే క్రమంలో ఒక్కొక్కరి నుంచి 1250 రూపాయలు ఫ్యామిలీ ప్యాక్ ను వసూలు చేసినట్లు సమాచారం. ఈ ఫ్యామిలీ ప్యాక్ ను వసూలు చేసిన సమాచారం బయటికి ఎక్కడికి పొక్కనీయకుండా చేసినట్లు సమాచారం. దీని మీద ఆ కాలేజీ విద్యార్థులు ఎవరూ కూడా బయటికి చెప్పడం లేదు. ఎందుకంటే అక్కడ ఇంటర్నల్ మార్క్స్ అధ్యాపకుల చేతిలో ఉండడమే ప్రధాన కారణం. ఈ నేపథ్యంలో ప్రైవేట్ ఫంక్షన్లకు ఎవరికి ఇవ్వనటువంటి సెక్యూరిటీ పోలీస్ సిబ్బంది అక్కడ పెట్టడంతో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే విధంగా సందట్లో సడేమియా అనే రీతిలో ఈ యూనివర్సిటీ ఫంక్షన్ లో చుట్టుపక్కల గ్రామస్తులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు ఈ యూనివర్సిటీ ఫంక్షన్ కు విచ్చేయడంతో అక్కడ కొద్దిసేపు రసాబసాగా గందరగోళ పరిస్థితులు నెలకొంది. ఈ నేపథ్యంలో సందట్లలో సడేమియాలాగా రౌడీ గ్యాంగ్, గంజాయి బ్యాచ్ కూడా రంగ ప్రవేశం చేసి అక్కడ వీరంగం సృష్టించినట్లు సమాచారం. అయితే ఈ వ్యవహారం బయటికి పొక్కనీయకుండా గోప్యంగా ఉంచడంపై సర్వత్రా విమర్శలు. మొత్తం మీద వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీ యూనివర్సిటీ ఫంక్షన్ విద్యార్థులు అందరూ కలిసి ఉపాధ్యాయులను కలిసి వీడ్కోలు పలికే ఫంక్షన్ సినీ యాక్టర్ సమంత రావడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. దాంతో పాటు అక్కడ గంజాయి బ్యాచ్, రౌడీ బ్యాచ్ పోలీసులకు దొరకడంతో, అంతేకాకుండా విద్యార్థుల నుంచి భారీ మొత్తంలో నగదు వసూలు చేయడంతో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొత్తం మీద దీనిపై విచారణ చేపట్టి ఎటువంటి చర్యలు తీసుకుంటారో జిల్లా యంత్రాంగం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
Cultural programs and singing and dancing.
ఎన్ని ఉన్నాయి పాసులు? ఓపెన్ చేయి, నాకు చూపించాలి కదా. ఓకే,
ID card pass చూపించు.
వెళ్ళండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి.
పసిపిల్లలుండి ఒకసారి లోపలికి వచ్చి బయటికి వెళ్ళా కానీ పసిబిడ్డకు పాలు కావాలంటే లోపలికి రానిస్తే రానియటం లేదు.
1 అవర్ నుంచి నిల్చో ఉన్న పాపను ఎత్తుకొని ఇప్పుడు పాసులు ఉన్నాయి, ట్యాగ్
దానికి యాజమాన్యం ఏం విషయం తీసుకుంటుంది?
కూడా ఉంది, కానీ లోపలికి అలౌ చేయట్లే. పసిబిడ్డను ఎత్తుకు 1 అవర్ నుంచి ఇక్కడే ఉన్నాం. పాసులు ఇచ్చారు, ట్యాగ్ వేశారు, అది
పాస్ ఇచ్చారు, ట్యాగ్ ఇచ్చారు, లోపలికి పోయి మళ్ళీ బయటకు వచ్చాం. మళ్ళీ లోపలికి పోయేదానికి అలో చేయటం లేదు.
రాని అట్లా మీరు ఏం చెప్తారో ఇది కరెక్టా కాదా చూడండి.
దాన్ని యాజమాన్యం ఏ సమస్య తీసుకుంటుంది? అది ఈ విధంగా జనాల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉందా?
ఆడవాళ్ళు వదలాలి కదనా, పసిపిల్లలు ఎత్తుకొని ఆడవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు పంపించాలి కదా.
జనాల్ని అవసరం ఉందా ఇబ్బంది పెట్టేది?
అది చూడండి, గంట నుంచి 10 నిమిషాలు 10 నిమిషాలు అన్నారు, 2 గంటల నుంచి ఇదే విధంగా ఎత్తుకొని నిలబడుకోన్నాం.
అది అడిగితే ఫోన్లు చేస్తున్నాం, ఫోన్లు చేస్తే బౌన్సర్లు ఆడ నిఖిల్ ఉన్నాడు, ఏదో పేర్లు చెప్పారు.
చెప్పండి మీరే, ఈ విధంగా ఎత్తుకొని 2 గంటల నుంచి నిలబడుకున్నాం, లోపల కూడా క్రౌడ్ లేదంట, అయినా పంపించారు.
7 గంటలకు అరగంట నుంచి ఆపేశారమ్మా, ఆపేశారా?
లోపలికి పంపించలేదు కాలేజీలో.
ఆపేశారు. అమ్మాయిలు కొంతమంది అమ్మాయిలు వచ్చేసారు.
మీరు ఇక్కడ ఒత్తిడి చేస్తే కొంచెం తోసుకుంటారు బ్రదరు. మీరు ఒక్కరు అటు వెళ్తాం. పసిబెట్టి ఉంది, మీరు నెట్టుకోబాకండి. ఓ మీ ఓవర్ యాక్షన్ ఏంటండి? పసిబిడ్డను ఎత్తుకోన్నారు, గంట నుంచి అని చెప్తా ఉంటే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.